అందరికీ నమస్కారం అండి. షికాగో మహానగరంలో విమానం దిగి నేల మీద అడుగు పెడుతూ ఉంటే ఒళ్ళు పులకరించింది. ఇది నూట పదేళ్ల క్రిందట వివేకానందుడు అడుగుపెట్టిన పుణ్యగడ్డ అన్న భావన నన్ను నిలువున కుదిపేసింది. ఎక్కడి కన్యాకుమారి, మరెక్కడి షికాగో. హిందూ మత ప్రతినిధిగా భారతీయ వేదాంతం గురించి యావత్ ప్రపంచానికి తెలియజెప్పాలన్న మహత్తర లక్ష్యంతో జేబులో రూపాయి లేకుండా ఇక్కడికొచ్చిన తీసాలి ఆయన. అమ్మో, ఎయిర్పోర్టు ఎంత పెద్దదో చూడండి, నా భార్య రమ అంది. అదేం గొప్ప కాదు గాని స్వామి వివేకానంద సర్వమత సమ్మేళనంలో పాల్గొనటానికి ఇక్కడికే వచ్చారు. పాశ్చాత్య దేశస్థుల్ని సోదరి సోదరమణులారా అని సంబోధించి సమ్మోహనపరిచింది ఇక్కడే. అలాగా చుట్టూ మరింత విస్మయంగా చూస్తూ అంది. ఆ నేల, ఆ గాలి ఎంతో పరమార్థం చెప్తున్నట్టు అనుభూతికి లోనయ్యింది. కన్యాకుమారిలోని విగ్రహము, సముద్రంలోని ఆ కొండ, దాని మీద ధ్యాన మందిరం గుర్తొస్తున్నాయండి. Really great man. ఆయన సమర్థత, సంకల్ప బలం, సత్యనిష్ట అనితర సాధ్యం. వీసా చెక్కింగులు, లగేజీ స్కానింగులు అయ్యాయి. సూట్ కేసుల్లోని పచ్చళ్ళు, తినుబండారాలు చెక్కింగు అధికారుల దృష్టిలో పడనందుకు రమ పొంగిపోయింది. కనెక్టింగ్ ఫ్లైట్కి లగేజీ హ్యాండ్ ఓవర్ చేసి చెరో హ్యాండ్ లగేజీ ఈడ్చుకుంటూ మా గేట్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఒక విదేశీయుడు పలకరించాడు. మే I help you అంటూనే చొరవగా రమ బ్యాగ్ అందుకున్నాడు. రమ చీరవంక అభినందనపూర్వకంగా చూస్తూ, you are looking great, your India is great, your Taj Mahal is great అన్నాడు. నా భుజాలు ఉప్పొంగే. Yes, our culture is great, ours is the oldest in the world. Do you know our Vedas, Gita? I know Kishan. Yes, Krishna. He only preached Gita. God's words are relevant even today to all people of all countries. అతగాడికి ఎంత అర్థమైందో తెలీదు గాని పది నిమిషాల పాటు ఏకధాటిగా దంచేశాను. అతడు మా పరిచయం కలిగినందుకు సంతోషంగా ఉందని చెప్పి బ్యాగ్ రమకిచ్చి మరో పక్కకు వెళ్ళిపోయాడు. అక్కడి పిల్లల బుర్రలు తినడం చాలదా, ఇక్కడ ఉపన్యాసాలు ఇస్తున్నారు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నారే. జన్మభూమిని తలుచుకుంటే చాలు నా గుండెలు ఉప్పొంగిపోతాయి. అలాంటి పుట్టిన గడ్డకి దూరం కాకూడదురా అని నెత్తి నోరు కొట్టుకున్నాను. నీ కొడుకు తలకెక్కితే కదా. రేపట్నుంచి అబ్బాయి మెదడు తింటారు కాబోలు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, వాడు బాధపడేటట్టు ఒక్క మాటన్నా నేను ఊరుకోను. ఊరికే నేను మాత్రం ఎందుకంటానే పిచ్చిదానా. నీ మాట కాదని అమెరికా వచ్చాడని మీకు కోపం. గ్రీన్ కార్డుకి అప్లై చేశాడని తెలిసినప్పటి నుంచి ఆలు ఊలు తప్ప మాటలే లేవు కదా. సరే సర్లే, ఇదిగో ఇదే మన గేట్, చెక్కినయ్యాం.
చార్లెట్ వెళ్లే విమానంలో కూర్చున్నామన్న మాటే గాని నా ఆలోచనలు మాత్రం వెంకట్ చుట్టూతే తిరుగుతున్నాయి. మా అబ్బాయి అని చెప్పడం కాదు గాని వెంకట్ చాలా తెలివైనవాడు. లెక్కలంటే ఎంత ఇష్టమో చెప్పలేను. ఐఐటి గురించి నాకు తెలియదు గాని వాడు తెలుసుకున్నాడు. మద్రాసు ఐఐటిలో సివిల్ ఇంజనీరింగ్ చదివాడు. ఎన్నో చక్కని ఉద్యోగాలు వెతుక్కుంటూ వచ్చాయి. వాటిని త్రోసిరాజని ఎంఎస్ చేస్తాను అంటూ అమెరికా వచ్చాడు. గ్రాడ్యుయేట్ ఎసిస్ అసిస్టెంట్షిప్ తెచ్చుకున్నాడు. నేను ఒక్క రూపాయి పంపలేదు. పై ఖర్చులకు ఏం తిప్పలు పడ్డాడో తెలియదు గాని ఏడాదిన్నరలోనే ఎంఎస్ పూర్తి చేశాడు. ఇప్పుడైనా మన దేశం వచ్చేరా అన్నాను. సారీ నాన్న, ఇక్కడ పరిశోధనలకి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకని పీహెచ్డీలో చేరాను. వాడి తిక్క కుదర్చాలని సాంప్రదాయ కుటుంబంలోని గాయత్రిని ఇచ్చి పెళ్లి చేశాను. రాత్రి పగలు పోరు పెట్టి అయినా వాణ్ణి ఇండియాకి లాక్కొచ్చేస్తుందని ఆశపడ్డాను. అమెరికా వచ్చాక తను తందాన తానా అయిపోయింది. గ్రీన్ కార్డుకి అప్లై చేసినట్టు చెప్పాడు. డాలర్ల వేట మోజులో పడ్డాడని అర్థమైంది. ఇక మన దేశానికి తిరిగి రాడని తెలిసిపోయింది. నానా దుర్భాషలాడాను. మా కడుపున చెడబుట్టావు అన్నాను. నీ మొహం చూడనుగాక చూడను అని కూడా అనేశాను. ఇది జరిగి ఏడేళ్లు పైనే అయ్యింది. డాక్టరేట్ రావటం, ప్రముఖ పరిశోధనా సంస్థలో శాస్త్రవేత్తగా చేరడం జరిగిపోయాయి. మనవరాలు పుట్టింది. రమ్మన్నారు, వెళ్ళలేదు. వాళ్ళు రాలేదు. వారానికోసారి మాత్రం టెన్షన్గా ఫోన్ చేస్తారు. రమతో కబుర్లు చెప్తారు. నా గురించి అడుగుతారు. బిజీగా ఉన్నానని చెప్తుంది. కారణం ఏమిటో వాళ్ళకీ తెలుసు, నాకు తెలుసు. అమెరికా చూద్దురు గాని రండి అని మొదట్లోనూ, మనవరాల్ని చూద్దురు గాని రండి అని ఆ తర్వాత కొడుకు కోడలు కోరుతూ వచ్చారు. ఈ మధ్య మనవరాలు కూడా ఆ పాట అందుకుంది. తర్వాత వస్తామంటూ వాయిదా వేస్తూ వచ్చాం. ఏడాది నుంచి రమ పోరు ఎక్కువైంది. మీరు ఇలాగే భీష్మించు కూర్చుంటే నేనొక్కదాన్ని వెళ్ళిపోతాను అని బెదిరించేదాకా వచ్చింది. వాడే పెళ్ళాం బిడ్డలతో రావచ్చుగా, పసిదానికి ఇండియా చూపించొచ్చుగా అనేవాణ్ణి. నాలుగు నెలల క్రితం నాకు హార్ట్ అటాక్ వచ్చింది. వారం రోజులు ఆసుపత్రిలో ఉండాల్సి వచ్చింది. ఇంట్లోని ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేమిటి, అంతా ఓకేనా అంటూ కొడుకు కోడలు గొడవ పెట్టారు. నిజం చెప్తే కంగారు పడతారని బంధువులింటికి వెళ్ళామని అబద్ధమాడాం. వాళ్ళు నమ్మినట్లు లేరు. మమ్మల్ని అమెరికా రమ్మంటూ ఒత్తిడి మాత్రం పెంచారు. రోజు అబ్బాయి కల్లోకొస్తున్నాడండి, వాణ్ణి చూసి ఏళ్లైపోయాయి అంది రమ కళ్ళనీళ్లు పెట్టుకుని. మనవరాల్ని చూడాలని, తనకి చందమామ కథలు వినిపించాలన్న కోరిక నాలో మొలకెత్తింది. నా గుండె బలహీనపడిందని తెలిసిపోయింది కనుక ఇంకో అటాక్ రాకముందే అందరినీ చూసి రావాలని బలంగా అనిపించింది. రమతో చూసాయిగా చెప్పాను అంతే.
వెంటనే వీసా కావలసిన ఏర్పాట్లు చేసేశాడు వెంకట్. ఆ పైన విమానం టికెట్లు పంపేశాడు. అదంతా నెమరు వేసుకుంటూ నాకు తెలియకుండానే నిట్టూర్చాను. చిత్రంగా చూస్తూ అంది, మీకు బొత్తిగా రావాలని లేదు కదూ? నా పట్టు మీదే వచ్చారు కదూ? నిజంగానే రావాలి అనిపించిందే. డాలర్లు తింటూ డాలర్ల గాలి పీలుస్తూ డాలర్లలో నిద్రపోతున్న నీ కొడుకు వైభోగం చూడాలి అనిపించింది. మీ ఎత్తి పొడుపు మాటలు ఇంకా కట్టిపెట్టండి. అబ్బాయి వింటే బాధపడతాడు. ఎక్కడున్నా వాళ్ళు సుఖంగా ఉంటే అంతే శానా. నిజం ఎప్పుడు నిష్ఠూరంగానే ఉంటుంది మరి. వాడు ఈ దేశాన్ని పట్టుకుని వేలాడుతోంది డాలర్ల కోసమే కదా. కారే రాజులు రాజ్యములు కల్గవు అని చిన్నప్పుడు చదివిన పద్యాన్ని గుర్తు తెచ్చుకుంటే బావుండు. మిమ్మల్ని కదిపే కన్నా తేనె తుట్టి మీద రాయి వేయడం మంచిది. మోహం తిప్పేసుకుని విండోలో నుంచి మేఘాల వంక సీరియస్గా చూస్తూ ఉండిపోయింది. నవ్వుకున్నాను. తిన్నాక రుచి ఎలా ఉందో నువ్వే చెప్తావులే. చార్లెట్లో విమానం దిగాం. లగేజీ లాంజ్ వెదుక్కుంటూ వెళ్లేసరికి అబ్బాయి అతడి మిత్రుడు మా లగేజీ కలెక్ట్ చేసుకుని ఎదురొచ్చారు. ప్రయాణం బాగా సాగిందా నాన్న? వెంకట్ మాటలకి తల ఆడించాను. అలా చిక్కిపోయావేంట్రా అంది రమ వాడి బొగ్గలు పుణుకుతూ. తల్లి కళ్లకు అలా కనిపించొచ్చు గాని నిజానికి మా అబ్బాయి కాస్త ఒళ్ళు చేశాడు. పొడుగైనట్టు ఉన్నాడు. హుందాగా ఉత్సాహంగా ఉన్నాడు. మమ్మల్ని చూసి ఏనుగెక్కినంత సంబరపడ్డాడు. మిత్రుణ్ణి పరిచయం చేశాడు. మీరొస్తున్నారని తెలిసినప్పటి నుంచి రోజూ మీ గురించే చెప్తున్నాడు చెప్తున్నాడు అంకల్ అన్నాడతను. ఓ, నువ్వు ఆంధ్రావాడివేనా? గుడ్. ఏ ఊరు బాబు? శ్రీకాకుళం. ఇక్కడికొచ్చాక ప్రాంతాలు రాష్ట్రాలు గుర్తుండవు అంకుల్. ఇండియన్ అయితే చాలు ప్రాణం లేచొస్తుంది. రెండు కార్లలో ఇంటికి వెళ్ళాం. సుమారు ఐదెకరాల పచ్చని మైదానం మధ్యలో పొందిగ్గా ఉంది ఇల్లు. చుట్టూ పూలవనం, ఆ పైన పెద్ద పెద్ద చెట్లు, చూడముచ్చటగా ఉంది. కోడలు ఎదురొచ్చి పాదాభివందనం చేసింది. వేడి వేడి కాఫీ తాగుతూ, మనవరాలేది గాయత్రి అడిగాను. స్కూల్కెళ్ళింది అంకుల్, ఇంకో మూడు గంటలో వచ్చేస్తుంది. మీరు ఈలోగా స్నానాదులు ముగించి కాసేపు నడుం వాలుద్దురు గాని ఫ్లైట్లో సరిగ్గా నిద్రపోయారో లేదో. వెంకట్ ఫ్రెండు వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు. వచ్చే వారం మా కంపెనీలో పార్టీ ఉందంకల్, గవర్నర్ వస్తున్నారు, దానికి మీరిద్దరూ తప్పకుండా రావాలి. అప్పుడు మళ్ళీ కలుద్దాం. అతడు వెళ్ళాక, మీ హెల్త్ ఎలా ఉంది నాన్న? వీక్గా ఉన్నారు, షుగర్ ఉందేమో, టెస్ట్ చేయించారా అడిగాడు వెంకట్. వయసైపోతోంది కదా, ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. మనం చేసిన పుణ్యకార్యాలు శాశ్వతం గాని మనం అశాశ్వతం కదా, కావాలనే వ్యంగ్యంగా అన్నాను. చివ్వున తలెత్తాడు. కోడలు ఏదో అనబోతే కళ్లతోనే వారించాడు. గాయత్రి, నీకిక్కడలా ఉందమ్మా? ఆడపిల్లకి వరి మొక్కకి రెండు జన్మలు అంటారు, పుట్టినిల్లు మెట్టినిల్లును. నీకేమో మూడు జన్మలైనట్టుంది కదూ నవ్వేసింది. అందరికీ దూరంగా బిక్కుబిక్కుమని బ్రతుకుతున్నామన్న దిగులే లేదు. ఒట్టి డబ్బు మనుషులు. చాటంత మొహం చేసుకునొస్తూ అంది రమ. ఇదిగో ఈ ఫోటో చూడండి.
వినాయకుడి విగ్రహం చవితికి కొనుంటారు, సరిగ్గా చూడండి. కొనడానికి కూడా అమ్ముతారా? చోద్యం కాకపోతే. కోడలు పిండితో చేసిందండి, ఎంత చక్కగా ఉందో చూడండి. తీర్చిదిద్దిన తొండం, చెవులు, బొజ్జ, కళ్ళు అచ్చు వేసినంత గొప్పగా ఉంది. మనస్ఫూర్తిగా అభినందించాను. గాయత్రి పొంగిపోయింది. అబ్బాయి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కోడలు కారు తీసుకెళ్లి నయనని స్కూల్ నుంచి తీసుకొచ్చింది. ఆరేళ్ల నయన బుట్టబొమ్మలా ఉంది. ముద్దులొలుకుతూ ఉంది. నన్ను ప్రథమంగా చూస్తున్నా ఎంతో పరిచయం ఉన్నట్టు తాతయ్య అంటూ వచ్చి నా చేతుల్లో వాలిపోయింది. నీ పేరేమిటి చిట్టి తల్లి? నయన. మీ పేరు ఆనందరావు, నానమ్మ పేరు రమ. అబ్బో, నా బంగారు తల్లికి అన్నీ తెలిసే. ఫోన్లో నీ మాటలు విని చిలుక పలుకులు అనుకున్నాను గాని తెలుగు బాగానే మాట్లాడుతున్నావే. నా మనవరాలు మజాకా, నా దగ్గరికి రా తల్లి. నా చేతుల్లో నుంచి రమ చేతుల్లోకి దూకింది. ఎన్ని ముద్దులు, ఎన్ని ముచ్చట్లు, ఎన్నెన్ని కబుర్లు. నయన గంటల్ని నిమిషాలుగా మార్చేస్తోంది. నిన్ను ఇండియాకి తీసుకెళ్లిపోదామని వచ్చావు నయనా. మీ మమ్మీ డాడీ ఇక్కడుంటే ఉండని గాని నువ్వు వచ్చేసేయ్, మన దేశం వెళ్ళిపోదాం. వింటర్ హాలిడేస్లో ఇండియా చూపిస్తానని డాడీ ప్రామిస్ చేశారు. మీ ఇల్లు, మీ ఊరు, గోదావరి అన్నీ చూస్తాను తాతయ్య. గోదావరి కూడా తెలిసిందే ఆశ్చర్యపోతూ అన్నాను. కళ్ళు తిప్పుతూ అంది. డాడీ ఎన్ని కథలు కబుర్లు చెప్తారో. గోదావరి మీద కాటన్ డ్యాం కట్టాడు కదా, అందుకని అక్కడ పండే ప్రతి గింజ మీద ఆయన నేముంటుందని డాడీ చెప్పారు. అవి చెప్పాడు గాని మన దేశం గురించి చెప్పలేదన్నమాట. ప్రపంచం విశాలమైందే, మనిషి ఎదగాల్సిందే. ఎంత ఎదిగినా దేశం ముందు ఒదిగి ఉండాల్సిందే. ఇండియా మన మాతృభూమి. వెళ్ళిపోదాం, చూడటానికి కాదు, ఏకంగా అక్కడే ఉండిపోవడానికి. కించిత్తు విస్మయంగా చూసింది. You know grandpa, I'm an American citizen. This is my country. పెనుకెరటం బలంగా నా మొహాన్ని తాకింది. తుళ్ళిపడి చూశాను. అపనమ్మకంగా చూశాను. బాధగా చూశాను. ఎక్కడ పుడితే ఆ దేశపు వారవుతారన్నది నిజమే. అయినా ఎందుకో జీర్ణించుకోలేకుండా ఉన్నాను. మీ డాడీ మంచి మాటలే నేర్పించాడు పెడసరిగా అనేసి అక్కడి నుంచి లేచి వచ్చేశాను. ఒక రోజున మా అందరినీ గుడికి తీసుకువెళ్లాడు వెంకట్. హిందూ దేవుళ్ళందరూ ఉన్నారు. భారతదేశపు అన్ని ప్రాంతాల వారు వచ్చారు. వారిలో గుజరాతీలు ఎక్కువగా ఉన్నారు. అంతా సాంప్రదాయ దుస్తులు ధరించారు. వారి భక్తి శ్రద్ధలు చూసి పులకించిపోయాను. మర్నాడు తాతయ్య అంటూ ల్యాప్టాప్ తీసుకొచ్చి నా పక్కన చతికిలబడింది నయన. చకచక ఆపరేట్ చేసింది. నానమ్మ నువ్వురా? వస్తున్నా తల్లి అంటూ వచ్చి కూర్చుంది రమ.
యూట్యూబ్లో ప్రత్యక్షమైంది నయన. కళ్ళు తల చేతులు తిప్పుతూ వేమన పద్యాలు, సుమతి శతకం, ఓం జయ జగదీశ హరే, హనుమాన్ చాలీసా వరుసగా చక్కగా తప్పులు లేకుండా చెప్పింది చిన్నారి పొన్నారి నయన. ఎందరో విద్యార్థుల్ని తీర్చిదిద్దిన మాస్టర్ని అయినా విస్తుపోకుండా ఉండలేకపోయాను. అమెరికాలో పుట్టి పెరిగిన నయన తెలుగు, హిందీ భాషల్లో ఉన్న వాటి భావాన్ని తెలుసుకుని మరీ చెప్పటం ఓ అమోఘం, అద్భుతం. నయనని గుండెలకి హత్తుకున్నాను, ముద్దులు పెట్టాను. కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు జలజల రాలిపోతూ ఉంటే మనస్ఫూర్తిగా అభినందించాను, ఆశీర్వదించాను. ఎనిమిదో తరగతి చదువుతున్న మా అమ్మాయి కొడుకు సుమంత్కి బొత్తిగా తెలుగు రాదు. వారి స్కూల్లో తెలుగులో మాట్లాడితే శిక్షిస్తారట. మా అమ్మాయి కూడా తన కొడుక్కి తెలుగు అస్సలు రాదని గొప్పగా చెప్తూ ఉంటుంది. అలాంటిది నువ్వు అమెరికన్వి అయినా మా సంస్కృతి సాంప్రదాయాలు బాగా వంట పట్టించుకున్నావు నయనా. తనలో ప్రవహిస్తున్నది భారతీయ రక్తమే, తన జీన్స్లో ఉన్నది అక్కడి సంస్కృతి మూలాలే కదా అంకుల్. కోడలి మాటలకి నాకు తెలియకుండానే తబ్బిబ్బు పడ్డాను. అవన్నీ ఎవరు గుర్తుంచుకుంటున్నారు? వేళ్లని మర్చిపోతున్న రోజులివి. గాయత్రితో అని నయనతో, నువ్వు మాత్రం బాగా గుర్తుపెట్టుకో చిట్టి తల్లి, సర్వేజన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు అంటుంది భారతీయ సంస్కృతి. మనం బాగుంటే చాలదు, అందరూ బాగుండాలి, ప్రపంచమంతా బాగుండాలి అన్నాను. తప్పట్లు కొట్టింది నయన. పరోపకారార్థం ఇదం శరీరం. ఆ చిన్నారి సమయస్ఫూర్తికి అబ్బురపడకుండా ఉండలేకపోయాను. నువ్వు వండర్ గర్ల్వి గాయత్రి, నీ పెంపకం అమోఘం. దేశం కాని దేశంలో ఉంటున్న మన మూలాల్ని మర్చిపోలేదు, వేద విజ్ఞానాన్ని మర్చిపోలేదు. ఇందులో మీ అబ్బాయి కృషి చాలా ఉందంకుల్. ఆయనలానే ఇది ఏకసంధాగ్రాహి. ముఖం తిప్పేసుకున్నాను. రెండు రోజుల తర్వాత వెంకట్ వాళ్ల కంపెనీ వారి పార్టీకి అందరం వెళ్ళాం. వెంకట్ ఫాదర్నని తెలుసుకుని చాలామంది షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ నన్ను అభినందించారు. భారతీయులు నమస్కరించారు. మా వాడు తన కంపెనీలో మంచి పేరు తెచ్చుకున్నందుకు గర్వంగా ఫీల్ అయ్యాను. కంపెనీ ఎండి ఉపన్యాసం వింటూనే ప్రాణపడిపోయాను. వెంకట్ కాంక్రీట్ కన్నా గట్టిది, మన్నికైనది అయిన మిశ్రమాన్ని కనుక్కొని డాక్టరేట్ పొందాడట. ఈ కంపెనీలో చేరాక అహోరాత్రులు తపస్సు చేసి తక్కువ ఖర్చుతో తక్కువ సమయంలో ఆనకట్టలు నిర్మించే డిజైన్ తయారు చేశాడట. దానివల్ల ప్రపంచంలోని ప్రతి నది మీద ఎన్నో ఆనకట్టలు నిర్మించి లక్షల కోట్ల ఎకరాలని సస్యశ్యామలం చేయొచ్చట. ఈ కృషికి గాను అంతర్జాతీయ అవార్డు లభించిందట. వెంకట్ని అభినందించడానికే ఈ పార్టీ అరేంజ్ చేశారట.
ఆనందోద్విగ్నుడై వెంకట్ వంక చూశాను. వాడు నా బిడ్డగా కాదు, ఒక ఋషిలా కనిపించాడు. వాణ్ణి అక్కున చేర్చుకోవాలి అనిపించింది. ఆగలేక అటుగా అడుగులు వేశాను. సరిగ్గా అప్పుడు గవర్నర్ మెమంటోని వెంకట్కి అందివ్వబోతూ ఉంటే, నా ఈ స్థితికి కర్త కర్మ క్రియ మా నాన్నగారే, వారి బోధనలే నన్నింతటి వాణ్ణి చేశాయి. వారితో కలిసి దీన్ని అందుకోవాలి అన్నది నా కోరిక అన్నాడు వెంకట్. మిస్టర్ ఆనందరావు బిగ్గరగా పిలిచారు. తప్పట్లు మారుమోగాయి. నా కళ్ళకెవ్వరూ కనిపించట్లేదు, ఆకాశమంతా ఎత్తుకెదిగిన నా పుత్రుడు తప్ప. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.